బ్రహ్మ మోహించిన మాట చూపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ మోహానికి గురైన పాపానికి బ్రహ్మోహానికి గురైన పాపానికి మోహానికి గురైన పాపానికి బ్రహ్మదేవుడు వెంటనే తన శరీరాన్ని విడిచిపెట్టేశారు.
ఓకే. ఓకే. హ్మ్.
అంటే తప్పు చేస్తే, తప్పుడు ఆలోచనలు చేస్తే, తప్పు చేస్తే, తప్పుడు ఆలోచనలు చేస్తే బ్రహ్మదేవుడైనా సరే శిక్ష అనుభవించాలి అని సనాతన ధర్మం చెప్తుంది.
అమ్మ బ్రహ్మదేవుడు కొంప ముంచినవురు.
గమనంబున బ్రహ్మకి ఏ పాపము లేదు, అయినను కూతుర్ని కూడినందుకు లజ్జించి మన్మధుని శపించెను బ్రహ్మదేవుడు. ఆ తర్వాత తన శరీరాన్ని కూడా విడిచిపెట్టాను. ఇక్కడ కారణం ఏంటంటే కూతుర్ని కూడినందుకు మాట్లాడుతున్నారు, దీన్ని భౌతికంగా తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ వాస్తవం తీసుకుంటే ఏం జరుగుతుందంటే తన జ్ఞానం ఏదైతే తను పొందింది ఉందో తపస్సు చేత, ఆ జ్ఞానాన్ని అందరికీ పంచాలి. కానీ తను పంచకుండా తన కుమారుల్ని మీరు వెళ్ళిపోయి సృష్టి చేయండి అని తను మాత్రమే ఆ జ్ఞానంతో ఉండటం వల్ల ఎవరైతే మాకు తెలిసిన జ్ఞానం మా దగ్గర ఉంటే చాలు అనుకుంటారో అటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మదేవుడు ఏ విధంగా అయితే శిక్షణ పొందారో అటువంటి శిక్షని వీళ్ళైనా పొందాల్సిందే. కాబట్టి మనకు వచ్చిన జ్ఞానాన్ని మనం పది మందికి పంచాలి తప్ప మన దగ్గర అట్టి పెట్టుకోవాలని చూస్తే బ్రహ్మకే శిక్ష తప్పలేదు, మనం ఎంత. ఓకే, అందుకని బ్రహ్మ దాన్ని పాపంగా ఎంచాడు తప్ప నేను నిజంగానే కూతురుతో సెక్స్ చేసేసాను కాబట్టి నా శరీరాన్ని వదిలిపెట్టాను అట్లా కాదు దాని అర్థం. ఓకే, ఇది దీని వెనకాల ఉన్న తాత్విక రహస్యము.
అమ్మ బ్రహ్మదేవుడు కొంప ముంచినవురు.